November పదమూడవ తారీఖు గురువారం రోజున ధనస్సు రాశి వారి యొక్క panta పండబోతూ ఉంది. అయితే నవంబర్ పదమూడవ తారీఖు గురువారం రోజున ధనస్సు రాశి వారికి ఏ విధంగా వారి panta పండబోతూ ఉంది, అలానే ధనస్సు రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే గనక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని ఈ ధనస్సు రాశి వారికి అధిపతి వచ్చేసి గురువు మరియు బృహస్పతి. ఇక ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి విధంగా panta పండబోతూ ఉంది, ఈ ధనస్సు రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా, ఇక ఈ ధనస్సు రాశి వారికి ఏ విధంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది, అలానే ఈ ధనస్సు రాశి వారికి ఎటువంటి పరిణామాలు కలవ కలగబోతూ ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. సూర్యుడు వృశ్చిక రాశిలో, శని మీన రాశిలో, మంగళుడు కన్య రాశిలో, శుక్రుడు తులారాశిలో స్వగ్రహంలో, ఇలా ఐదు గ్రహాలు ప్రధాన ద్వార ద్వారంలో శుభయోగాన్ని ఏర్పరుస్తూ ఉంటాయి. అదే సమయంలో ఈ యొక్క ధనస్సు రాశి వారికి శుభయోగం అనేది కలగబోతూ ఉంది. ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి అదృష్టం కూడా పట్టబోతూ ఉంది. అలానే ఈ యొక్క ధనస్సు రాశి వారికి జీవితంలోని ఒడిదుడుకులను ఎదుర్కొనేటటువంటి ధైర్యం, సాహసం అనేవి సంభవించబోతూ ఉన్నాయి. ఈ ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితంలో అత్యంత ఎక్కువగా మంచి గోచార ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అదృష్టం అనేది ఏర్పడబోతూ ఉంది. ఈ రాశి వారికి జీవితంలోనే అత్యంత ఎక్కువగా గొప్ప అదృష్ట లాభాలు, ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. వీరికి ఎటువంటి సమస్యలు అయినా తొలగిపోయి వ్యాపారంలో అభివృద్ధి కూడా జరుగుతుంది. వృత్తి యందు, వ్యాపారం యందు మంచి లాభాలు కూడా రాబోతూ ఉన్నాయి. అలానే ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి చుట్టూ కూడా ఎన్నో రకాల ప్రాధాన్యమైనటువంటి అంటే ఎన్నో రకాల ఫలితాలు రాబోతూ ఉన్నాయి. వీరికి ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నా సరే అన్నీ కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. అయితే వీరి చుట్టూ శుభ అశుభ ఫలితాలు ఏవైనా సరే అన్నీ కూడా సమపాలలో ఉండబోతూ ఉన్నాయి. వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఎన్నో రాబోతూ ఉన్నాయి. వీరి జీవితం అనేది ఒక అద్భుతంగా మారబోతూ ఉంది. అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి ఒక స్త్రీ కారణంగా చూసుకుంటే గనక వీరికి ఎక్కువగా కలిసి రాబోతూ ఉంది. ఒక స్త్రీ వల్ల వీరు అత్యంత ఎక్కువగా ఎత్తుకు ఎదగబోతూ ఉన్నారు. ఆ స్త్రీ యొక్క నీడ తాకగానే వీరి జన్మ ధన్యమవుతుంది. ఒక స్త్రీ యొక్క నీడ పడటం వల్ల, ఒక స్త్రీ యొక్క జాతకం వల్ల మీ యొక్క పూర్తి దశ అనేది మారిపోతుంది. అలానే మీ చుట్టూ కూడా ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. ఈ ధనస్సు రాశివారు ఇదివరకు పడినటువంటి కష్టానికి అలానే శ్రమకి తగిన ప్రతిఫలం అనేది రాబోతూ ఉంది. అలానే వీరు పడిన శ్రమకి, కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందబోతూ ఉన్నారు. వీరు కొన్ని రోజులుగా చేస్తున్నటువంటి ప్రయత్నాలు కలిసి రాలేవు అని బాధపడుతూ ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా కలిసి వస్తాయి. పెట్టుబడులు పెట్టిన వాటికి కూడా తిరిగి అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అలానే మీకు ప్రేమ అయినా, మీరు ఎవరికైనా చేసిన సేవ అయినా, అలానే మీరు చేసిన మంచి పనులు అయినా ఇవన్నీ కూడా తప్పకుండా మీకు తిరిగి అద్భుతమైన ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నాయి. మీరు పడ్డ శ్రమకి, కష్టానికి అద్భుతమైన ప్రతిఫలం రాబోతూ ఉంది. ఇంతకాలంగా మీ యొక్క ప్రతిభను ఎవరైతే గుర్తించలేరో అది ఖచ్చితంగా ఈ సమయంలో మీ యొక్క కర్ అంటే కర్మఫలం రాబోతూ ఉంది. మీ శ్రమకు తగినటువంటి ప్రతిఫలం హండ్రెడ్ పర్సెంట్ కూడా రాబోతూ ఉంది. అలానే మీ జీవితంలోనే ఇదివరకు పడినటువంటి కష్టం కావచ్చు, సమస్యలు కావచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి ఒక స్త్రీ యొక్క అడుగు వల్ల వీరికి అదృష్టం అనేది కలగబోతూ ఉంది. అయితే ఇంతకాలంగా వీరు పడినటువంటి శ్రమకు తగ్గ ప్రతిఫలం అనేది ఉండబోతూ ఉంది. వీరు ఎటువంటి శ్రమను తీసుకొని ఉన్నా సరే ఆ యొక్క ప్రతి శ్రమకి కూడా ఈ సమయంలో పరిష్కారం ఉండబోతూ ఉంది. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని రోజులుగా మీరు అనుభవిస్తున్నటువంటి ప్రతి సమస్యకి కూడా ఒక అద్భుతమైనటువంటి ఫలితం అనేది రాబోతూ ఉంది. కృషి చేసిన వారికి, పట్టుదలతో సాధించాలి అనేటటువంటి ఆలోచనతో ముందుకు వెళుతున్నటువంటి వారికి ఖచ్చితంగా కూడా మీకు శుభయోగమే ఉంటుంది.
అంతేకాదు, ఇక మీ యొక్క దశ అనేది కూడా పూర్తిగా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా మీకు ఉండే ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయి. వ్యాపార పరంగా మీకు చాలా చక్కని ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది, మీకు అనుకూలంగా మారుతుంది కూడా. మీ యొక్క చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక వ్యాపారం చాలా చక్కగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపార పరంగా ఉన్నటువంటి ప్రతి సమస్య సైతం తొలగిపోతుంది. ఈ యొక్క ధనస్సు రాశి వారికి హండ్రెడ్ పర్సెంట్ కూడా కలిసి వస్తుంది. ఈ గ్రహాలు అనేవి వీరికి ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. గ్రహాల యొక్క అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఈ యొక్క ధనస్సు రాశి వారికి విపరీతంగా ఉన్నాయి. ఈ రాశి వారికి జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోయి వీరు ఖచ్చితంగా ఏదైతే అనుకుంటున్నారో అది సాధించబోతూ ఉన్నారు. అలానే వీరికి చాలా అంటే చాలా రకాలైనటువంటి శుభ ఫలితాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితం ఒక అద్భుతమయంగా మారబోతూ ఉంది. వీరి జీవితంలోనే ఒక విపరీతమైనటువంటి అదృష్టం రాబోతూ ఉంది. గురువు, శుక్రుడు అలానే అనేక రకాల గ్రహాలు వీరికి అనుకూలించబోతూ ఉన్నాయి. ఈ యొక్క అనేక రకాల గ్రహాల అనుకూలత వల్ల వీరు ఏది అనుకుంటే అది ఖచ్చితంగా కూడా జరిగి తీరుతుంది. వీరి జీవితంలోనే మంచి రోజులు అనేవి వచ్చాయి అని గుర్తుపెట్టుకోవాలి. వీరికి జీవితంలో కష్టాల నుండి విముక్తి కలిగి రాజయోగం వల్ల పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఏ పని మొదలుపెట్టినా అందులో బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, మీరు పెట్టుబడి పెట్టి అందులో నష్టపోయాము లేదా నష్టపోతామేమో భయంతో ఉన్నటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా షాక్ అయ్యే విధంగా కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాంటి అద్భుతమైనటువంటి రోజు అనేది అతి దగ్గరలో ఉంది, వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ ధనస్సు రాశి వారికి నవంబర్ పదమూడవ తారీఖు అలానే గురువారం రోజున ఖచ్చితంగా కలిసి వస్తుంది. అలానే ఈ యొక్క నవంబర్ పదమూడవ తారీఖు గురువారం ధనస్సు రాశి వారికి జీవితంలోనే మర్చిపోలేని రోజు అని చెప్పుకోవచ్చు. మొండి బాకీలు ఏవైనా ఉంటే ఆ మొండి బాకీలు కూడా తొలగిపోతాయి. అలానే మొండి బాకీలు తొలగిపోయి మీరు ఇంకొకరికి అప్పు ఇచ్చే స్థాయికి వెళతారు. ఇలా ఈ ధనస్సు రాశి వారికి అయితే కలిసి వచ్చే యోగం కనిపిస్తుంది. అలానే వీరికి జీవితంలో చాలా రకాల అద్భుతమైన ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. ధనస్సు రాశి వారికి చాలా మంచి లాభాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక వీరికి ఖచ్చితంగా కూడా అద్భుతమైన లాభాలు రాబోతూ ఉన్నాయి. వీరు ఊహించని విధంగా అదృష్ట యోగం అనేది వస్తుంది. ధనస్సు రాశి వారి యొక్క panta pandabothundhi అని గుర్తుపెట్టుకోండి.
ఇక తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. చాలామంది అనుకోవచ్చు, మాకైతే చాలా కష్టాలు ఉన్నాయి, మా జీవితంలో సంతోషం లేనే లేదు, మేము ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది లేదు అని అనుకుని ఉండవచ్చు కొంతమంది. కానీ ఈరోజు మీరు కష్టపడుతున్నా సరే, కానీ ఏదో ఒక రోజు లేదా రాబోయే రోజుల్లో మీకు చాలా చక్కని అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. ఇదే విధంగా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి శుభయోగాలు, శుభ ఫలితాలు కూడా ఉండబోతూ ఉన్నాయి. కాస్త ఓపిక అనేది చాలా అవసరం. కష్ట సుఖాలు అందరికీ ఉంటాయి. కాస్త ఓపిక పట్టడం వల్ల నష్టమేమీ ఉండదు, చాలా చక్కని లాభాలు ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉంటాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.